రాష్ట్రానికి పట్టిన చీడ పురుగులు చంద్రబాబు, లోకేష్ అంటూ ఏపీ మంత్రి ఆర్కే రోజా మండిపడ్డారు. వాళ్ల వల్ల రాష్ట్రానికి ఎలాంటి ఉపయోగం లేదన్నారు. 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసినా, 13 ఏళ్లు ప్రతిపక్ష నేతగా ఉన్నా ఏనాడు ఉపయోగపడే పనులు చేయలేదని విమర్శించారు. కరోనా, వరదల వంటి సంక్షోభ సమయాల్లోనూ ప్రజలకు అండగా ఉండలేదన్నారు. అప్పుడు సాయం చేయని వాడు ఇప్పుడు చేస్తామంటే ఎవరు నమ్ముతారంటూ నిలదీశారు. పవన్ కళ్యాణ్ తన కార్యకర్తలపై ఏ ఎన్నికలకు ఎజెండా మోయిస్తాడో తెలియని పరిస్థితి ఉందంటూ ఎద్దేవా చేశారు. ఆయన అభిమానులు ఈ విషయాన్ని గ్రహించాలని సూచించారు. రాష్ట్రాన్ని చంద్రబాబు అప్పుల్లో ముంచేశారని రోజా విమర్శించారు.
డౌన్ చేయి, డౌన్ చేయి ప్రకాష్.
ఓకే ఓకే, చెప్పండి మేడం.
ఆ మొహానికి డౌన్ చేయి.
ఓకేనా?
Okay madam, rolling madam, rolling madam.
okay madam, చెప్పండి మేడం, Late అవుతుంది.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సుపరిపాలన చూసి ప్రజలు జగనన్నని ఏ విధంగా అభిమానిస్తున్నారో చూసి సహించలేని చంద్రబాబు నాయుడు అండ్కో ఏ విధంగా విషం కక్కుతున్నారో మీ అందరూ కూడా గమనిస్తున్నారు.
Down చేయి.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ 3 సంవత్సరాల్లో తన పరిపాలనతో గడప గడపని టచ్ చేయడమే కాకుండా ప్రతి గుండెలో కూడా నిలవటం మనం చూస్తున్నాం. ఎందుకంటే తన పాదయాత్రలో ఏదైతే ప్రజల కన్నీళ్లు చూశారో ఆ కన్నీళ్లు తుడవటానికి నవరత్నాలు తీసుకురావటం, వాటి ద్వారా ఈ 3 సంవత్సరాల్లో దాదాపుగా 1,35,000 కోట్ల రూపాయలు ఈరోజు సంక్షేమ పథక రూపంలో డైరెక్ట్ గా బెనిఫిషియర్స్ కి ఇచ్చి అవినీతికి తావు లేకుండా పారదర్శకంగా ప్రజల కష్టాల్ని వారి పేదరికాన్ని దూరం చేయడానికి ఆయన వేస్తున్న బాటలు మనం అందరం కూడా కళ్ళారా చూస్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా ప్రతి దాన్ని నెగటివ్ చేయడానికి తన పచ్చ ఛానళ్లతో చంద్రబాబు నాయుడు ఏ విధంగా ప్రయత్నిస్తున్నాడో కళ్ళారా చూస్తున్నాం. అండ్ ఈరోజు 2 సంవత్సరాలు ఉంది, అయినా అప్పుడే ఆయనకి అధికార దాహం, ఎప్పుడెప్పుడు కూర్చుందామా ముఖ్యమంత్రి సీట్లో అని ఆశపడటమే గాని ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు ఇచ్చిన మాటను నెరవేర్చుకుందాం, ప్రజల కష్టాన్ని దూరం చేద్దామన్న ఆలోచన ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడికి లేదు. ఈ రోజు తాను అధికారంలో కూర్చోవడం కోసం త్యాగాలు చేయాలి, అందరం కలిసికట్టుగా పోటీ చేయాలి అంటున్నాడు. నేను చాలా పెద్ద మేధావిని, 40 years industry అని చెప్తారే, మరి ఒంటరిగా పోటీ చేయడానికి ఎందుకు ధైర్యం లేదు చంద్రబాబు నాయుడుకి నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఆయన ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఎప్పుడు నెరవేర్చలేదు. ప్రజల్ని మోసం చేయటం, రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచేయటం తప్ప ఆయనకు ఇంకొకటి తెలియదు అనేది మనందరం కూడా గమనించిన విషయం. అందుకే ఈరోజు ప్రజలు అతన్ని చీకొట్టారు. 23 సీట్లకే కుదించి హైదరాబాద్కి తరిమేశారు. కాబట్టి మళ్లీ పవన్ కళ్యాణ్ బీజేపీతోనో లేదా కమ్యూనిస్టులతో జత కలపాలని చాలా ఆరాట పడుతున్నాడు. ఈరోజు పవన్ కళ్యాణ్ చూస్తే నిజంగా చాలా బాధేస్తుంది. కనీసం ఎమ్మెల్యేగా కూడా గెలవలేనోడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తానంటాడు. ముందు నువ్వు ఎమ్మెల్యేగా గెలిచి ఆ తర్వాత జగన్ గారికి